ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తిరుపతి బ్రేకింగ్ న్యూస్. పోలీస్ ముసుగులో భూ కబ్జా అడ్డొస్తే చంపేస్తా. 85/3 భూశెట్టిపల్లి గ్రామపంచాయతీ పరిధిలో 1965 సంవత్సరం సెటిల్మెంట్ భూమి 2 ఎకరాల 40 సెంట్లు భూమి టీటీడీ ద్వారా పి కృష్ణారెడ్డికి సంక్రమించింది. శెట్టిపల్లి గ్రామ పంచాయతీలో 1981 నా అప్రూవల్ చేశారు. తుడా అప్రూవల్ ఎల్ఆర్ కాపీ రికార్డు పరంగా పూర్తి ఆధారాలు ఎన్ శరత్బాబు మరియు ఈ బాలరాజు రిటైర్డ్ ఆర్మీ ఉద్యోగి వీళ్ళ భూమి వీళ్ళ ఆధ్వర్యంలో ఉంది. తిరుపతిలో హోంగార్డుగా పనిచేస్తున్న బాలు మరియు ఏఆర్ కానిస్టేబుల్ అప్పలనాయుడు మద్యం మత్తులో వీళ్ళిద్దరూ కలిసి తప్పుడు ధృవపత్రాలను సృష్టించుకుని వర్కల్ వర్క్స్ చేస్తున్నట్టు కాంట్రాక్ట్ని కొట్టి చంపేస్తానని బెదిరించి ఉన్నతాధికారులకు నాకు తెలుసు మాకు సపోర్ట్ ఉన్నారని బెదిరింపులు దిగారు. మాకు వాళ్ళిద్దరి నుండి ప్రాణహాని ఉందని బాధితుడు తిరుపతి అలిపిరి పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తుంది.
నువ్వు కొడకనే చెప్తాను చెప్తా.
ఎంత చేస్తున్నారు చూడు వీళ్ళు ఎంత చేస్తున్నారు చూడు ఆయన్నని, ఎంత చేస్తున్నారు చూడు వీళ్ళు. ఆఫీసర్లుగా వండుకొని ఈ మారిగా ఇట్టా మారి దౌర్జన్యాలు చేసుకొని ఆయన పట్టుకొని కొడతా ఉంటారు.
ఏం చేస్తున్నావు నువ్వు?
నా ఉండనా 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 ఉండు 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 నా ఒక్క నిమిషం ఉన్నా ఒక్క నిమిషం.
ఏమే ఏమే చెప్పు. కొడకానా మాట్లాడేటప్పుడు
బాలు, బాలు,
కరెక్ట్ కాదు, ఆ మనిషి అయితే కరెక్ట్ కాదునా?
నీ పద్ధతిగా మాట్లాడినప్పుడు ఇంట్రా
కరెక్ట్ కాదు. తెలుపుకొని మాట్లాడు. మా వాడిని చెప్పదు నువ్వు.
మా వాడిని చెప్తా అంటే కొడకంటావు నువ్వా? కొడకంటావా?
ఉండు ఉండు, ఇప్పుడు కట్టలా ఉన్నా కొడకలా ఉండు, మీటింగ్ ఉంది.
ఏందే కొడకంటావా?
మన దగ్గరుండి అందరిని కొట్టించినట్టు అయింది ఇప్పుడు, ఆయనని కొట్టించినట్టు.
నానా.